పటాన్చెరు మండలం ముత్తంగిలోని సాహితీ విద్యానికేతన్ హై స్కూల్ వద్ద బుధవారం సాయంత్రం స్కూల్ బస్ బ్రేక్ డౌన్ కావడంతో విద్యార్థులతోనే తోయిస్తున్నారు. పాఠశాల ప్రారంభంలో స్కూల్ బస్సులు కండిషన్ ఉండాలని పటాన్చెరు ఆర్టీఓ అధికారులు తనిఖీ చేపట్టినా అవగాహన కల్పించినా ఫలితం లేకుండా పోయింది. పుస్తకాలు చేతబట్టి చదవాల్సిన విద్యార్థుల వద్ద నుంచి లక్షల ఫీజులు వసూలు చేస్తూ ఇలా స్కూల్ బస్సులను నెట్టించడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే పాఠశాలకు చెందిన ఓ టీచర్ బస్ బ్రేక్ డౌన్ అయింది, విద్యార్థులు తోస్తే ఏమవుతుందని చెప్పడం విస్మయాన్ని కలిగిస్తుంది. ఇప్పటికైనా ఆర్టీఓ అధికారులు, విద్యాశాఖ అధికారులు ఇలాంటి పాఠశాలలపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.